హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే ఓట్స్తో సూపర్ టేస్టీ అండ్ సాఫ్ట్గా ఉండే దోశలని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మనం ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు ఓట్స్ని తీసుకోవాలి. నేనైతే ఇన్స్టెంట్ ఓట్స్ని తీసుకున్నానండి, కావాలంటే మీరు రోల్ ఓట్స్ని కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే మనం ఏ కప్పుతోనైతే ఓట్స్ని తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ వేసాక ఒకసారి కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఈ దోశ అయితే చాలా టేస్టీగా ఉంటాయి. మనకి 10 నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దీనిపై మూత పెట్టేసి ఒక అరగంట సేపు నాననివ్వాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక మీడియం సైజు ఉల్లిగడ్డని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిగడ్డ వేయడం వల్ల దోశకి టేస్ట్ వస్తుంది. అలాగే మనకి ఓట్స్ అనేవి కొంచెం జిగురుగా ఉంటాయి కదా, ఈ ఉల్లిగడ్డలు వేయడం వల్ల మనకి ఈ ఓట్స్తో వేసే దోశలు అనేవి అంటుకుపోకుండా చక్కగా వస్తాయి. కాబట్టి తప్పకుండా ఈ ఉల్లిగడ్డని స్కిప్ చేయకుండా వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే 4-5 పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక చిన్న సైజు అల్లం ముక్కని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే కరివేపాకు రెబ్బల్ని కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం నానబెట్టుకున్న ఓట్స్ ఉన్నాయి కదండి, ఒక అరగంట సేపు తర్వాత చూస్తే ఈ ఓట్స్ అనేవి వాటర్ని పీల్చుకొని నానిపోతాయండి. చూసారుగా, ఇలా మెత్తగా అవుతాయి. ఇప్పుడు వీటిని ఒకసారి కలుపుకొని ఈ ఓట్స్ని కూడా మనం మిక్సీలో వేసుకోవాలండి. మనం ఇందులో పోసిన వాటర్ మనకి సరిపోతాయండి. మళ్ళీ వాటర్ వేసుకుంటే పిండి అనేది ఎక్కువగా లూజ్ అయిపోతుంది. కాబట్టి ఇందులో ఉన్న వాటర్ వేసే ఇది పిండిని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూసారుగా, ఇలా మెత్తగా గ్రైండ్ అయ్యేలా చేసుకోండి. మళ్ళీ వాటర్ వేస్తే పిండి అనేది లూజ్ అయిపోతుంది. కాబట్టి మనకి అందులో ఉన్న వాటరే సరిపోతాయి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఈ పిండిని ఆ బౌల్లో వేసుకోండి. ఇలా మనం పచ్చిమిర్చి అల్లం వేయడం వల్ల దోశకి టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో మిగిలిన ఓట్స్ని వేసుకోండి.
ఇప్పుడు ఈ ఓట్స్తో పాటు మనం ఇందులోనే ఒక పావు కప్పు వరకు రవ్వని వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకోండి. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకొని మళ్ళీ మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక పావు కప్పు వరకు బియ్యం పిండిని వేసుకోండి. ఇప్పుడు దీన్ని అంతటినీ ఒకసారి కలుపుకోండి. చూసారుగా, మనకి ఈ పిండి అనేది కొంచెం గట్టిగా అనిపిస్తే కొన్ని వాటర్ వేసుకొని కొంచెం లూజ్గా చేసుకోండి. మరీ ఎక్కువ వాటర్ వేసుకోకండి. మామూలుగా మనకు దోశ పిండి అయితే ఎలా కలుపుకుంటామో ఈ పిండిని కూడా అలానే కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చూసుకుంటూ కలుపుకోండి. చూసారుగా, పిండి ఇలా జారుడుగా ఉంటే మనకి సరిపోతుంది. అంతేనండి, మనకి ఈ దోశ పిండి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దోశలు ఎలా వేసుకుందామో చూద్దాం. ఇప్పుడు ఈ దోశలు వేసుకోవడానికి మనం స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకోండి. నేనైతే ఇలా ఐరన్ది పెట్టుకున్నానండి, కావాలనుకుంటే మీరు నాన్ స్టిక్ది కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు దీనిపై కొంచెం ఆయిల్ వేసి ఇలా ఆనియన్తో స్ప్రెడ్ చేసుకోండి ఆయిల్ని. నాన్ స్టిక్ ప్యాన్ మీద వేసే వాళ్ళైతే డైరెక్ట్గా వేసుకోవచ్చండి. ఇది ఐరన్ కాబట్టి నేను ఆయిల్ వేసి ఆనియన్తో అంటున్నాను. ఇప్పుడు మనం కలిపెట్టుకున్న ఈ ఓట్స్ పిండిని ఒక 2 గరిటెల వరకు వేసుకోండి. వేసుకొని దోశలాగా మనం వేసుకోవడమే అండి. నేను ఈ ఐరన్ ప్యాన్ పై ఫస్ట్ టైం చేస్తున్నాను, అందుకే కాస్త చిన్నగా వేసాను, అతుక్కుపోతుందేమో అని. చూసారుగా, ఇలా మామూలుగా మనం దోశలు ఎలా వేసుకుంటామో అలా పలుచగా వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇంకా 2 నిమిషాలు కాలాక ఇప్పుడు దీనిపై ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఈ దోశ ఎర్రగా కాలే వరకు కాల్చుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది.
నాన్ స్టిక్ ప్యాన్ మీద చేసుకునే వాళ్ళైతే ఆయిల్ ఎక్కువ వేసుకునే అవసరం ఉండదండి. ఇప్పుడు ఈ దోశ రెండో వైపు కూడా తింపేసి మరో 2 నిమిషాలు కాల్చుకోండి. ఫ్రెండ్స్, ఈ దోశ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన హెల్త్కి కూడా చాలా మంచిది. చూసారుగా, ఇలా చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఓట్స్ డైరెక్ట్గా తినలేని వాళ్ళు ఇలా దోశలా చేస్తే ఇష్టంగా తింటారండి. సో ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్లో చాలా హెల్తీ ఫుడ్ వీడియోస్ ఉన్నాయండి, తప్పకుండా చూడండి.